అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రజాపాలన అందించడం చంద్రబాబు చూసి నేర్చుకోవాలని రామారావు కాలనీ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో స్పష్టం చేసిన MLA Shahjahan Basha. Madanapalle sub collector Megha Swaroop, Rajampet sub collector Nabhyadevi బదిలీ. ఆంధ్రప్రదేశ్ ఉత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా మిట్స్ ఎంపిక. ఆగస్టు 14న అవార్డును అందుకోనున్న మిట్స్ యాజమాన్యం. విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ప్రజా సంఘాల ధర్నా. ప్రభుత్వం స్పందించకపోతే మరో బషీర్బాగ్ ఉద్యమం తప్పదు, హెచ్చరించిన సిపిఎం నేత శ్రీనివాసులు. కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించు, ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ మంజూరు కావాలని చౌడేశ్వరి దేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ శ్రేణులు.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నూతన సబ్ కలెక్టర్ గా చెల్లా కళ్యాణి, రాజంపేట సబ్ కలెక్టర్ గా భావన నియామకం. శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం ఒప్పంగి గ్రామానికి చెందిన చెల్లా అసిరి నాయుడు కుమార్తె కళ్యాణి ఓ ప్రైవేట్ కళాశాలలో బీకామ్ ఎకనామిక్స్ డిగ్రీ పూర్తి చేశారు.
2023 బ్యాచ్లో A285 వారి ర్యాంకులో ఐఏఎస్ గా ఎంపికైన చెల్లా కళ్యాణి కర్నూలు జిల్లా కలెక్టరేట్లో శిక్షణ పూర్తి చేసుకున్నారు. మొదటి పోస్టింగ్ మదనపల్లి సబ్ కలెక్టర్ గా చెల్లా కళ్యాణి త్వరలో బాధ్యతలు స్వీకరించనున్నారు.
పాలకులు బాధ్యతాయుతంగా పాలన అందిస్తే అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు సకాలంలో అందించి రాష్ట్రం పురోగతి చెందుతుంది అని చెప్పడానికి చంద్రబాబు పాలన నిదర్శనమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
మంగళవారం రామారావు కాలనీ 4వ వార్డు పరిధిలో జాఫర్ నిసా రెడ్డి ప్రసాద్ల ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. నిరుపేదలు ఎక్కువగా నివాసం ఉంటున్న రామారావు కాలనీ ప్రాంతంలో ఇంటింటికి తిరుగుతూ కూటమి ఏడాది పాలనలో ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను తెలియజేస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకొని తక్షణ పరిష్కారం కోసం అధికారులకు ఆదేశించారు. డ్రైనేజీలు మరమ్మతులు, సీసీ రోడ్ల నిర్మాణం, తాగునీటి సమస్యలు ఎక్కువగా ఎమ్మెల్యే దృష్టికి రాగా వాటి పరిష్కారానికి వెంటనే చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు సూచించారు. వితంతు పెన్షన్లు అందించి మహిళలను ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అని పెద్ద ఎత్తున వార్డు బాటలో మహిళలు ఎమ్మెల్యే ముందే ప్రశంసించారు. పెన్షన్లు అందుకుంటున్న మహిళలు చంద్రబాబు చిత్రపటానికి ఎమ్మెల్యేతో కలిసి పాలాభిషేకం నిర్వహించారు. వార్డులో నెలకొన్న సమస్యలను త్వరలో పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పాలకులు బాధ్యతాయుతంగా పాలన అందిస్తే రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తుందని చెప్పడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనే నిదర్శనమని అన్నారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో గాడి తప్పిన పాలనను సరిచేసి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో ఒక్కొక్కటిగా ఏడాదిలోపే అందించి సంక్షేమానికి తెలుగుదేశం పెద్దపీట వేస్తుందని రుజువు చేశారని అన్నారు. రాష్ట్రం వదిలి తరలిపోయిన పరిశ్రమలను తిరిగి రాష్ట్రానికి రప్పించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన చేకూర్చేందుకు యువనేత లోకేష్ బాబు తీవ్రంగా కృషి చేస్తున్నారని అన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి బిడ్డకు 13,000 రూపాయలు తల్లుల అకౌంట్లో జమ చేసి బిడ్డల చదువుకు భరోసా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన భారతదేశంలోనే ఆదర్శంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగార్జున బాబు, రామ్మూర్తి నాయుడు, సహదేవ నాయుడు, బీసీ నాయకులు శ్రీరాములు, అశోక్, జాన్ బాబు, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, మల్లికార్జున నాయుడు, గౌస్ ఆసాం, జేసీబీ వేణు, మాజీ కౌన్సిలర్ రాధమ్మ, పులి మహాలక్ష్మి, మెప్మా సీఓ భానుప్రకాష్, ఆర్పీలు శ్రావణి, అలివేలు, పద్మ.
జై బాబు, జై బాబు. మళ్ళీ శాన్బాజా గారి నాయకత్వం, శాన్బాజా గారి నాయకత్వం, శాన్బాజా గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు.
क्या नाम तुम्हारा?
दादू शाह है।
दादू साहब। बच्चे पढ़ते हैं?
हाँ, पढ़ते हैं।
क्या पढ़ते हैं?
फर्स्ट सेकंड ईयर एक बच्चा पढ़ता है, डिग्री फाइनल ईयर एक बच्चा।
बच्चों को पैसे आपको पोस्ट ऑफिस में पड़े ही, हाँ? तुम्हें जाको ड्रॉ कर लो। हाँ? कौन दिए पैसे मालूम तुम ना?
हाँ, चंद्रबाबू।
चंद्रबाबू नायडू। माइनॉरिटीज को आज क्या तो भी इंसाफ चलना को तो चंद्रबाबू नायडू सर के हाथ में चलना, समझ में नहीं समझ। आज वक्फ प्रॉपर्टी हम बचना को तो भी चंद्रबाबू नाయుడు సార్ के हाथ में इंशाअल्लाह। పేదల ప్రభుత్వం, మేము మా ఓట్లతో ఈ ప్రభుత్వానికి గెలిపించి ప్రభుత్వానికి పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయించాం. ఈరోజు ఈ ప్రభుత్వం గెలవడానికి 5.5 కోట్ల ఆంధ్రులే కారకులు అని చెప్పి ముందుకు నడుస్తున్న వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ తల్లికి వందనం, అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్న ఈ ప్రభుత్వానికి శతకోట వందనాలు. శతకోట పెద్ద చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎక్కడ వెళ్తే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోతే అక్కడ ప్రజలు సకాలంలో వచ్చి, ప్రజలు మేము ఎక్కడ పోతే అక్కడ వచ్చి, అన్నా ఈరోజు ప్రభుత్వం మా ప్రభుత్వం ఇది, మాకు సంక్షేమం కానీ, మా పిల్లల మా విద్య కానీ, వాళ్ళ పిల్లలకు కావాల్సిన విద్యకు కావాల్సిన డబ్బులు కానీ, పెన్షన్లు 1వ తేదీ తెల్లవారి 7 గంటలకు నిద్ర లేపి వాళ్ళే లేపి పెన్షన్ ఇస్తా ఉన్నారన్న. అన్ని విధాలుగా మాకు కాపాడుతున్న ప్రభుత్వం ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ప్రత్యేకంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నారు. అదే స్ఫూర్తితో ఈరోజు మేము ఎక్కడ సుపరిపాలన భాగంగా ప్రతి డోర్ టు డోర్
టీబీ రహిత సమాజ నిర్మాణానికి అందరూ సహకరించాలని, ప్రజలందరూ టీబీ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని, టీబీ రహిత భారత్ కు సహకరించాలని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ క్షయ వ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాం అన్నమయ్య జిల్లాలో జూన్ 2, 2025 నుండి ప్రారంభించబడిందన్నారు. ప్రాథమిక దశలోనే టీబీ వ్యాధిని గుర్తించి చికిత్స చేయడం, క్షయ వ్యాధి వ్యాప్తిని నిరోధించడం, క్షయ వ్యాధి వలన కలిగే మరణాలను తగ్గించడం, 2027 సంవత్సరం నాటికి భారతదేశంలో క్షయ వ్యాధిని నిర్మూలించడమని ప్రజలకు తెలియజేశారు. టీబీ లక్షణాలు ఉన్నట్లు అనుమానం కలిగితే టీబీ పరీక్షలు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా చేయడం జరుగుతుందని, టీబీ లక్షణాలు లేకపోతే ఎక్స్రే టెస్ట్ కూడా ఉచితంగా చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం Madanapalle TB unit medical officer doctor Sridhar మాట్లాడుతూ మైక్రో యాక్షన్ ప్లాన్ గ్రామ పంచాయతీ నుండి తీసుకోవడం జరుగుతుందని, టీబీ ఛాంపియన్స్ ఉపయోగించుకొని ఈ వ్యాధి మీద ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని, అలాగే టీబీ వ్యాధిగ్రస్తులకు న్యూట్రిషన్ కిట్స్ దాతల సహకారంతో ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా మరింత మంది దాతలు నిక్షయ మిత్రులుగా మారి టీబీ వ్యాధిగ్రస్తులను దత్తత తీసుకొని 6 నుండి 8 నెలల పాటు పౌష్టికాహారం కోసం నెలకు 500 రూపాయల నుండి 700 రూపాయల వరకు, 6 నెలలకు 3000 రూపాయల నుండి 4200 రూపాయల వరకు ఒక్కొక్క టీబీ వ్యాధిగ్రస్తులకు పోషకాహార పదార్థాలు అందజేయాలని ప్రజలను కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి టీబీ రోగికి 6 నెలల పాటు నెలకు 1000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుందన్నారు. చివరగా TB unit TB supervisor Prabhakar మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 6469 మందికి టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా టీబీ పరీక్షలు చేయించుకున్నారన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో 407 టీబీ పేషెంట్లు ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారన్నారు. వారికి పోషకాహారం అందజేయడం మనందరి బాధ్యత. దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మానవతా దృక్పథంతో టీబీ పేషెంట్లను దత్తత తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజలకు టీబీ ఓడిపోతోంది, ఇండియా గెలుస్తోంది, టీబీ హరేగా దేశ్ జీతేగా అనే నినాదాన్ని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా టీబీ ప్రోగ్రాం కోఆర్డినేటర్లు ప్రణీత్, వెంకట సుబ్బయ్య, 104 ప్రోగ్రాం కోఆర్డినేటర్ ప్రవీణ్, టీబీ విభాగం మదనపల్లి సిబ్బంది ప్రభాకర్, శాంతి, వనజ, సుశీల, తరుణ్, సునీత పాల్గొన్నారు.
ఒక సెకండ్, లైవ్ వాయిస్ నా వీడియో చేసుకుంటాను. ఓకే.
టీబీ ఎక్కడన్నా నయం అవుతుంది అంటే అది ఆంధ్ర రాష్ట్రం మదనపల్లిని.
మదనపల్లి శానిటోరియం సేవలు టీబీ కోసం చాలా పెద్దగా సేవలు చేసిన హాస్పిటల్ మదనపల్లి శానిటోరియం. దానికి చాలా పెద్ద ఎత్తున గుర్తించే అవసరం ఉన్నది. టీబీ ఫ్రీ ఇయర్ 2027కి ఎక్కడ కూడా కానీ టీబీ ఉండకూడదు. ఆ దిశలో భారతదేశం పయనిస్తున్నది. దానికి మనమందరము నాంది పలకల, మనమందరము ఆ విధంగా ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ పనిచేస్తున్నది. దానికే బాధ్యతగా తీసుకొని మనము మదనపల్లి శానిటోరియం సేవలు ఎప్పుడు గుర్తించాలా. ఆ సేవలు భారతదేశానికి కాదు, మీరు ఇటు ఏషియా కాదు, ఇటు ఇంగ్లాండ్ వరకు కూడా ఎవరికైనా టీబీ వస్తే అప్పట్లో మదనపల్లి శానిటోరియంలోనే వాళ్ళకి నయం అయ్యేది. అటువంటి సర్వీసెస్ ఇన్ the TB ఎవరైనా చేశారంటే శానిటోరియం మిషన్ హాస్పిటల్ చేసిందని చెప్పి ఒకసారి తెలియజేస్తూ, తప్పకుండా టీబీ ఫ్రీ 2027కి మనం తొలి అడుగు వేస్తున్నామని చెప్పి సరే తెలియజేస్తాం.
చౌడేశ్వరిదేవి కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించమ్మా, ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరయ్యేలా చూడమ్మా అంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రార్థించారు. మంగళవారం అన్నమయ్య జిల్లా వైసీపీ చేనేత విభాగం అధ్యక్షులు శీలం రమేష్, తోగట కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ శీలం రమణమ్మ ఆధ్వర్యంలో నీరుగట్టువారిపల్లిలోని చౌడేశ్వరిదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి నిస్సార్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై 101 టెంకాయలు కొట్టి ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు కావాలని పూజలు చేశారు. అనంతరం శీలం రమేష్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం దురదృష్టకరమన్నారు. పెద్దిరెడ్డి కుటుంబానికి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి ఓర్చుకోలేక కూటమి ప్రభుత్వం ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. నిరంతరం ప్రజా శ్రేయస్సుకై పరితపించే పెద్దిరెడ్డి కుటుంబానికి వైసీపీ శ్రేణులు అండగా నిలుస్తున్నాయని, త్వరలోనే ఆయన కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం శీలం రమేష్ మాట్లాడుతూ ఎంపీ పెద్దిరెడ్డి అక్రమ అరెస్టును వైసీపీ చేనేత విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అనునిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎంపీ పనిచేస్తుంటే ఆయన గొంతుక నొక్కే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. తొగట వీరు క్షత్రియుల ఆరాధ్య దైవం చౌడేశ్వరి అమ్మ ఆశీస్సులతో ఎంపీ మిథున్ రెడ్డికి త్వరలోనే బెయిల్ మంజూరు కావాలని ఆకాంక్షించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో విఎస్ రెడ్డి, బీరంగి రేవతి, అనంత మునిశేఖర్, దండు రామాంజులు, రఘునాథ్ రెడ్డి, మాధవరెడ్డి, కౌన్సిలర్లు ఎంవి రమణ, రామిశెట్టి శివయ్య, ఈశ్వర్ నాయక్, మూడో వార్డు నాయకులు నూరల్లా, కొత్తపల్లె మహేష్ బాబు, శారదారెడ్డి, వినూతాబాయి, నాగమణి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన చౌడేశ్వరి దేవి ఆలయానికి మా వైఎస్ఆర్ శ్రేణులందరూ వచ్చేసి మా ప్రీతమ ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావాల్సిందిగా ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చింది 101 టెంకాయలు కొట్టేసి ఆ దేవిని ఆశీర్వాదం తీసేసుకొని మా కోరికలు కోరుకొని ఇక్కడ ఉండిపోతున్నాము. మేము కూడా ఆయన దగ్గరలో బెయిల్ పిటిషన్ కూడా కోర్టు ధర్మాసనం ముందుకు రాబోతా ఉంది. ఆ దాంట్లో ఖచ్చితంగా ఆయనకు బెయిల్ వస్తుంది అని చెప్పి రావాలని చెప్పి ఆ చౌడేశ్వరి దేవి గారిని మొక్కుని మేము పోతున్నాం. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చింది జరుగుతుంది అని మా పూర్తి నమ్మకం ఉంది. తిరిగి ఆయనకు బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి మేము ఇదే విధంగా మా వైఎస్ఆర్ శ్రేణులు అందరూ వచ్చేసి మా మొక్కుబడి చెల్లించుకొని ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటాము. జగన్ మన మిథున్ రెడ్డి గారు చేయని నేరానికి కేవలం ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో చాలా మంది హృదయాలకు చాలా మందికి మేలు చేసి ఆయన చాలా వరకు అందరి ఆశీస్సులు పొందినారు. అది వచ్చిందను వేరే వాళ్ళ అవతల పార్టీ వాళ్ళకు అది ఒక పెద్ద నేరం అయిపోయింది. వేరే వాళ్ళకు మేలు చేయడం కూడా ఒక నేరంగా వాళ్ళు చూపి అనుకుని మనసులో ఎటువంటి పరిస్థితుల్లో ఆయన వెనక్కి లాగల్లా, ఆయనతో పోటీపడి మేము సేవలు చేయలేము, సేవా కార్యక్రమాలు చేయలేము, పేదలకు మేలు చేయలేము. కానీ దానికి బదులుగా మనం వచ్చిందో ఆయనే కిందికి లాగేసి ఆయనకు చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో ఈ కుట్రలు చేసేసి ఇదంతా చేసినారు. ఇది ఖచ్చితంగా ఆ చౌడేశ్వరి దేవి అమ్మగారు వాళ్ళ కుట్రలను తిప్పికొట్టి ఖచ్చితంగా కడిగిన ముత్యంలా మా మిథున్ రెడ్డి గారు వస్తారు. ఎక్కడ చూసినా వైఎస్ఆర్ శ్రేణులు మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ.
మిథునన్న గారికి బెయిలు త్వరగా రావాలని మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ నిసారన్న ఆధ్వర్యంలో అందరూ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా 101 టెంకాయ కొట్టి అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా బెయిల్ వచ్చిన తర్వాత త్వరగా బెయిల్ వస్తే మళ్ళీ వచ్చి అమ్మవారికి మొక్కుకొని చేసుకుంటామని నమస్కరించుకుంటాం.
ప్రజలపైన విద్యుత్ భారాలు మోపే విధానాన్ని విరమించుకొని ఆదానికి లాభాలు చేకూర్చే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, లేని పక్షంలో మరో బహిర్బాగ్ లాంటి విద్యుత్ పోరాటం తప్పదని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు హెచ్చరించారు.
మంగళవారం విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని కోరుతూ ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ట్రాన్స్కో డిఈ కార్యాలయం ముందు ధర్నా జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీని రద్దు చేయాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, స్మార్ట్ మీటర్లు వద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ జగన్ ప్రారంభించిన స్మార్ట్ మీటర్లు, ట్రూఅప్, ఎఫ్పిపిసిఏ ఛార్జీలతో పాటు సెకి ఒప్పందం, అదానికి భూములు అప్పగింత వంటి విధానాలను చంద్రబాబు కూడా కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరిద్దరి ప్రభుత్వాలకు తేడా లేదని, ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో ఇద్దరు కీలు బొమ్మగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ భారాల దెబ్బకు విజయనగరం, విశాఖపట్నంలో ఫెర్రో ఎల్ఐస్ కంపెనీలు మూతపడ్డాయని, గార్మెంట్ ఫ్యాక్టరీలు సంక్షోభంలో ఉన్నాయని తెలిపారు.
ఉన్న స్వదేశీ పరిశ్రమలను మూత వేయిస్తూ విదేశీ కంపెనీల ద్వారా ఉపాధి పెంచుతామని ప్రభుత్వం ప్రగల్భాలు పలుకుతుందన్నారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న జెన్కో నుంచి విద్యుత్ తీసుకోకుండా ప్రైవేట్ నుంచి అధిక ధరతో కొనుగోలు చేస్తూ ప్రజల నెత్తిన భారాలు మోపుతున్నారని తెలిపారు. ప్రతిపక్షంలో స్మార్ట్ మీటర్లను బిగిస్తే పగల కొట్టాలని పిలుపునిచ్చిన మంత్రి నారా లోకేష్ అధికారంలోకి రాగానే బిగిస్తున్నారని విమర్శించారు. స్మార్ట్ మీటర్లపై అదానికి టీడీపీ లొంగిపోయిందని, సెకి ఒప్పందానికి ప్రభుత్వం కొమ్ము కాస్తుందని విమర్శించారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ అదానీ హబ్ గా మారిపోతుందని విమర్శించారు. ట్రూడౌన్ పేరుతో ఛార్జీలను తగ్గిస్తున్నామని ప్రజల్లో భ్రమ కల్పిస్తున్నారని చెప్పారు. ప్రజలతో ఓట్లు వేయించుకున్న వైసీపీ, టీడీపీ ప్రభుత్వాలు భారాలు మోపుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సెకి ఒప్పందానికి వ్యతిరేకంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణతో పాటు ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కోర్టులో కేసులు వేశారని గుర్తు చేశారు. ఇప్పుడు మాత్రం గమ్మున ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదానీతో జరిగిన సెకి ఒప్పందం ఘోరమని, ఏ రాష్ట్రంలోనూ ఇలా జరగలేదన్నారు. అధికారంలోకి వస్తే ఛార్జీలను పెంచబోమని చెప్పి 15,000 కోట్ల రూపాయలు భారం ప్రజలపై టీడీపీ మోపిందన్నారు. స్మార్ట్ మీటర్లు, విద్యుత్ సంస్కరణలు రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. పార్లమెంట్లో ఆమోదం లేకుండా వీటిని ఎలా అమలు చేస్తారని నిలదీశారు. విద్యుత్ చట్ట సవరణ బిల్లు అదానీ కార్యాలయంలో, 3 నల్ల వ్యవసాయ చట్టాల బిల్లు అంబానీ కార్యాలయంలో రూపొందించారని విమర్శించారు. రాష్ట్రంలో మరో బషీర్బాగ్ ఉద్యమాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. మోడీ, చంద్రబాబు ప్రభుత్వాలు ప్రజలను దగా చేస్తున్నాయని విమర్శించారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాట్లను వ్యతిరేకిస్తూ జరుగుతున్న ప్రజా పోరాటాలు విస్తృతం కావాల్సిన అవసరం ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరిశర్మ, నాగరాజు, నరసింహ, షాహీనా, ప్రజా సంఘాల నాయకులు రామకృష్ణ, రాజు, సాంబశివ, ముబారక్, తిరుమల, జయబాబు, అఫ్రీద్ తదితరులు పాల్గొన్నారు.
20 నుంచి 30 వేల రూపాయల వరకు ప్రజల నెత్తిన భారానికి సిద్ధపడతా ఉన్నారు. ఇది దీని మీద మళ్ళా 200 యూనిట్లు లోపు ఉన్నటువంటి వాళ్ళకు మేము పెట్టడం లేదని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తూ ప్రజల్ని మోసగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు 200 యూనిట్లు పైన ఉన్నటువంటి వాళ్ళకు బిగిస్తారు. ఇప్పటికే షాపులు, ప్రైవేటు కంపెనీలకు అన్నింటికీ కూడా బిగించేసినటువంటి ఫలితంగా ఇప్పటికే చాలా పరిశ్రమలు మూతపడినటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ ఛార్జీలు కట్టలేక చిన్న చిన్న పరిశ్రమలన్నీ కూడా మూతపడిపోయి ఉపాధి లేకుండా పోయినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఇప్పటికే షాపులకన్నిటికీ బిగిస్తా ఉన్నారు, బిగించేశారు.
కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కమతమూరు రోడ్డులో లేఅవుట్ లో ఘటన. పోలీసులకు సమాచారం అందించిన స్థానికులు ఘటనా స్థలం చేరుకొని కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు. పూర్తి వివరాలు పోలీసు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
సైడ్లో ఇంకోటి షార్ట్స్ కూడా ఉంది ఏదో.
ఆగస్టు 6, 7, 8 తేదీలలో దివ్యాంగులకు మరియు వయోవృద్ధులకు ఉచిత సహాయ జీవన పరికరాల పంపిణీకి ప్రత్యేక శిబిరాలు.
ఆగస్టులో అన్నమయ్య జిల్లాలో దివ్యాంగుల కోసం ఉచిత సహాయక పరికరాలు పంపిణీ శిబిరాలు ఆగస్టు 6, 7, 8 తేదీల్లో నిర్వహించనున్నట్లు వెలుగు సంస్థ కార్యదర్శి శ్రీ ఎం ఉదయమోహన్ రెడ్డి తెలిపారు. ALIMCO సంస్థ ఆధ్వర్యంలో మరియు జిల్లా దివ్యాంగుల సంక్షేమ శాఖ సహకారంతో ఈ శిబిరాలు జరగనున్నాయి. ఈ శిబిరాలలో వీల్ చైర్లు, ట్రైసైకిల్స్, వాకింగ్ స్టిక్స్, చైర్లు, హియరెడ్లు, కృత్రిమ అవయవాలు వంటి అనేక పరికరాలు అర్హులైన దివ్యాంగులకు గుర్తింపు శిబిరం జిల్లా మొత్తంలో 3 బృందాలు ఈ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాయి.
వాల్మీకులను ఎస్టీ జాబితాలో తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ దేశ రాజధాని ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన మహాధర్నా విజయవంతమైంది.
చలో ఢిల్లీ కార్యక్రమానికి రాష్ట్రంలోని మదనపల్లి, పీలేరు, పుంగనూరు, కుప్పం, అనంతపురం, కర్నూలు ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేసిన వాల్మీకి బోయ కుటుంబ సభ్యులకు వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పొదల నరసింహులు కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలను దృష్టిలో పెట్టుకుని సోమవారం ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ వాల్మీకులకు ఇచ్చిన హామీని నెరవేర్చుతూ ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే వాల్మీకి ఎస్టీ బిల్లును పునరుద్ధరిస్తూ ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు ఈ బిల్లుపై పార్లమెంటులో గలమెత్తి ఆమోదం పొందేలా చూడాలని కోరారు. ఈ సందర్భంగా పొదల నరసింహులు మాట్లాడుతూ గత 56 ఏళ్లుగా వాల్మీకులను ఎస్టీలు చేరుస్తామంటూ నాయకులు పార్టీలు మోసం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుబ్రహ్మణ్య కమిటీ వేసి వాల్మీకులను తప్పక ఎస్టీలో చేరుస్తామని చెప్పి మొహం చాటేసిందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని మోసం చేశారని, అనంతరం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబులు తాము అధికారంలోకి రాగానే వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని హామీ ఇచ్చి ఏడాది పూర్తయినా ఈ ఊసెత్తడం లేదన్నారు. ఇప్పటికే తాము అసెంబ్లీలో ఎస్టీ బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపామని, అక్కడ బిల్లు పాస్ కావాల్సి ఉందని టీడీపీ పెద్దలు చెబుతున్న విషయాన్ని గుర్తు చేశారు. కావున ఎస్టీ బిల్లును పునరుద్ధరణపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. ఈ పార్లమెంటు సమావేశాలు ముగిసేలోపు ఎస్టీ బిల్లుపై వాల్మీకి బిడ్డలకు స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే తమ డిమాండ్లు అమలు చేయాలని ఎంపీకి గుర్తు చేస్తూ ఒత్తిడి తీసుకువస్తామన్నారు. పార్లమెంటు సమావేశాల్లో ఎంపీలు స్పందించిన పక్షంలో ఎస్టీ సాధన ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దిల్బాద్, మేకల విజయమోహన్, నానా కృష్ణమూర్తి, రవీందర్, సంగం కుమార్, వాల్మీకి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలో గల మెట్స్ కళాశాలకు Indian Society for Technology Education Andhra Pradesh వారు 2024 సంవత్సరానికి గాను ఉత్తమ ఇంజనీరింగ్ కళాశాల అవార్డుకు ఎంపిక చేసింది అని యూనివర్సిటీ ప్రతినిధి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
విద్యా నైపుణ్యం, పరిశోధన సహకారాలు మరియు మొత్తం సంస్థాగత పనితీరుకు గణనీయమైన గుర్తింపుగా Madanapalle Institute of Technology and Science ను ISTE Andhra Pradesh విభాగం ఉత్తమ ఇంజనీరింగ్ కళాశాల అవార్డు 2024కు ఎంపిక చేసింది అని ఆయన అన్నారు. ఈ అవార్డును ఈ నెల 14 తేదీల్లో మిట్స్లో జరగనున్న ISTE student convention మరియు అవార్డు ఫంక్షన్ సందర్భంగా అవార్డును అందుకుంటారని ఆయన అన్నారు. కళాశాలలో బీటెక్ ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చదివిన విద్యార్థిని కాగితి భార్గవికు రాష్ట్ర ఉత్తమ ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విద్యార్థిగా, బీటెక్ విద్యార్థిని కార్తిక్ కోవికు ఉత్తమ కంప్యూటర్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ విద్యార్థిగా అవార్డులు దక్కాయని ఆయన అన్నారు. వీరి వినూత్న ప్రాజెక్టులు సాంకేతికత మరియు ఆవిష్కరణ రంగంలో అత్యుత్తమ పనితీరును గుర్తించింది ఈ అవార్డులు దక్కాయని ఆయన అన్నారు. ఈ గౌరవం ఇచ్చినందుకు కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director కీర్తినాథుల, principal doctor C యువరాజులు ISTE Andhra Pradesh సంస్థకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అవార్డులకు ఎంపికైన విద్యార్థులను అభినందించారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.